హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్తో మాట్లాడుతూ కొన్ని లాజికల్ పాయింట్స్ మాట్లాడారు. వాటితో నేను హండ్రెడ్ పర్సెంట్ కన్విన్స్ అయ్యాను. కన్విన్స్ అయిన తర్వాత మళ్ళీ ఈరోజు టీవీ డిబేట్స్ ఏం జరుగుతున్నాయని చూసే ప్రయత్నం చేశాను. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే చంద్రబాబు నాయుడు గారు మీడియాను అడ్డం పెట్టుకొని, Chandrababu Naidu, T D P as well as media ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో క్యారెక్టర్ అసాసినేషన్ ఎలా చేస్తారు అని చెప్పే ప్రయత్నం అయితే చేసే చేద్దాం అనుకుంటున్నాను. సో కుటుంబంలో గ్యాప్స్ సర్వసాధారణంగానే జగన్మోహన్ రెడ్డి గారు చాలా హానెస్ట్గానే అడ్మిట్ అయిపోయారు. అన్ని కుటుంబాల్లో ఉంటాయి, అది ఎవరి కుటుంబాల్లో ఎన్నో గొడవలు లేవు అని you know exaggerate చేయడం అయితే కరెక్ట్ కాదు అది. సో కుటుంబంలో గొడవలు ఉన్నంత ఉన్నంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ప్రెస్లో చెప్పినట్టు అమ్మ చెల్లి అమ్మ చెల్లి అని ఒకటే పాట కూటమి పార్టీలో రైట్ ఫ్రమ్ చంద్రబాబు గారి దగ్గర నుంచి కూటమి పార్ట్నర్స్ దగ్గర నుంచి వీళ్ళని మోసే మీడియా అందరూ ఒకటే పాట. ఎవరు ఎవరెవరి కుటుంబాల్లో గొడవలు ఉన్న అన్ని టీవీ డిబేట్స్లో అయితే పెట్టట్లేదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని క్యాను పొలిటికల్గా క్రష్ చేసేయాలి. క్రష్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా ఇబ్బంది పెట్టాలి. మానసికంగా ఇబ్బంది పెట్టాలంటే కుటుంబం మీద దెబ్బ కొట్టాలి. ఒకటి రాజకీయంగా మొన్న ఓడించారు, ఓడించినా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారు కదా. సో బౌన్స్ బ్యాక్ అవ్వకుండా ఉండాలంటే ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కుటుంబాన్ని time and again time and again రోజు డిబేట్లో ఉంచగలగాలి. ఉంచితే కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఇది, జగన్మోహన్ రెడ్డి గారి ఇది, జగన్ ఒక నెగటివ్ షేడ్ చూపించేసి ఒక you know మూడు వందల అరవై ఐదు రోజులు నెగటివ్ షేడ్ చూపించి వీళ్ళు రాజకీయ పబ్బం గడుపుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్నట్టు చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. అది ఎలా స్టార్ట్ అవుతుందంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి లేకపోతే అతనంటే పొలిటికల్గా నచ్చని వాళ్ళ గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు, లేకపోతే వాళ్ళ కుటుంబం గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు చంద్రబాబు గారు. దాని మీద సాయంత్రం ఈయనను మోసే ఎల్లో మీడియా సాయంత్రం ఆ టాపిక్ మీద డిబేట్ పెడుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వీళ్ళ గురించి రాసే పేపర్లు ఉంటాయి, ఎల్లో పేపర్స్. ఆ yellow papers next day morning కథనాలు వస్తాయి. అంటే ఈరోజు మార్నింగ్ స్టార్ట్ అయిన కథ సాయంత్రం టీవీలో వస్తుంది, రేపు పొద్దున్న పేపర్లో వస్తుంది, కుదిరితే రేపు ఇంకో టాపిక్ అందుకుంటారు మళ్ళీ వాళ్ళ కుటుంబాలకు సంబంధించింది, వాళ్ళ వ్యక్తిగతాలకు సంబంధించి. అది కుదరలేదనుకోండి దీన్నే మళ్ళీ సీక్వెల్ సీరియల్ రూపంలో ముందుకు తీసుకెళ్లే డైలీ సీరియల్ లెక్క కుటుంబాల గురించి చర్చలు పెట్టడం తప్ప ఈ ఎల్లో మీడియా చేసే పని ఇంకేమైనా ఉందా? నేను ఈ ఒక్క ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని చెప్పట్లా. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారి కుటుంబాన్ని చిన్న భిన్నం చేశారు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని ఆ టైంలోనే మీడియాలోకి లాగి రచ్చ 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 చేశారు. సరే, పవన్ కళ్యాణ్ గారు తన అవసరాల రీత్యా తన రాజకీయంగా ఏదో కంపల్షన్స్ వల్ల పొత్తు లేకపోతే గెలవలేనని జగన్మోహన్ రెడ్డితో కలవలేక ఒంటరిగా పోటీ చేసి గెలవలేక ఆయన టీడీపీతో సెయిల్ అవుతున్నారు. అది వేరే ఆస్పెక్ట్, అది పక్కన పెడదాం కొంచెం. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ కొత్తగా వచ్చిన టైంలో ప్రజారాజ్యం రావడం వల్ల వ్యతిరేక ఓటు చీలిపోయి టీడీపీ అప్పుడు మహాకూటమిని లెఫ్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడు ఈయన చంద్రబాబు నాయుడు. సో రాదు అనేసి చంద్ర చిరంజీవి గారి కుటుంబాన్ని ఇంకా ఏ రకంగా టార్గెట్ చేయాలో ఆ రకంగా టార్గెట్ చేశారు. చిరంజీవి చిరంజీవి గారి కుటుంబానికి సంబంధించిన ఆడపిల్లల్ని రోడ్డు మీదకి లాగారు, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని రోడ్డు మీదకి లాగారు, రచ్చ రచ్చ చేసి పడదొబ్బేశాడు.
రెండు వేల తొమ్మిది ఎన్నికలు అయిపోయినాయి, రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా ఒక రకమైన ఇమేజ్ అది. అది ఎలా అంటే లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష ఒకటే పాట చంద్రబాబు గారి నోట్లోంచి రావడం, ఈ పేపర్లు రాయడం, ఈ టీవీలు చూపించడం, చంద్రబాబు గారి నోట్లోంచి రావడం, ఈ పేపర్లు, ఈ టీవీలు, ఇంకా ఇదే సీరియల్ వేసుకుంటూ వెళ్ళి కొట్టి మిట్టి మూడు పార్టీలు పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీ, బీజేపీ, జనసేన రెండు వేల పద్నాలుగులో ఫెయిల్ అయిపోయారు. రెండు వేల పద్నాలుగులో ఫెయిల్ అయ్యి సాఫీగా ముందుకెళ్తున్న క్రమంలో పవన్ కళ్యాణ్ గారితో గ్యాప్ వచ్చేసింది వీళ్ళకు. పవన్ కళ్యాణ్ గారితో గ్యాప్ రావడం వల్ల ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని మళ్ళీ ఇదే టీవీ ఫైవ్ ఇప్పుడు అక్కడ మాట్లాడుతున్న ఇప్పుడు ఏ రోజు ఈరోజు ఏ మూర్తి గారు అయితే చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఎలా చూసుకున్నారని పాత ఫైల్స్ అన్ని చూపించే ప్రయత్నం చేశారో, అంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి వచ్చేసరికి పాత ఫైల్స్ చూపిస్తారు. అది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబము, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం, చిరంజీవి గారి కుటుంబం వస్తే మాత్రం పాత రీల్స్ చూపించారు, చెప్పేస్తారు, అలా ఇలా అలా ఇలా నమ్మించే ప్రయత్నం చేస్తారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చే టైంకి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ అఫైర్స్, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ విషయాన్ని, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, షర్మిల గారిని ఒక రకంగా you know character assassination చేసి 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 ముందుకెళ్లే ప్రయత్నం చేస్తే ఈ మధ్యలో బీజేపీతో చెడిపోయింది టీడీపీకి. బీజేపీతో చెడిపోతే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ యొక్క వ్యక్తిగత you know కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగారు వీళ్ళు. అంటే వీళ్ళతో ఉంటే ఒకలా, వీళ్లతో ఉండకపోతే ఎవరు ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్న ఏ నాయకుడైనా వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగించగల ఘనుడు, దిట్ట, క్రూరుడు, నీ నీచమైన మైండ్ సెట్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ప్రైమ్ మినిస్టర్ కుటుంబాన్ని, నేను అప్పుడు ఢిల్లీలో ఉన్నాను, సివిల్స్కి ప్రిపేర్ అవుతా, ఆ మీటింగ్ నేను అటెండ్ అయ్యా. ధర్మ పోరాట దీక్ష ఎలా జరుగుతుందని ఆంధ్రభవన్లో జరిగితే వెళ్ళాను. బాలకృష్ణ గారు అప్పుడు దివ్యవాణి అని ఒక ఆవిడ ఉండేది, మహిళా స్పోయినో నాయకురాలుగా, తెలుగు మహిళా నాయకురాలుగా, మహిళా అధ్యక్షురాలు ఆవిడ. వీళ్ళిద్దరూ మైక్ పట్టుకొని నరేంద్ర మోదీ గారిని సాక్షాత్తు బూతులు తిట్టారు. నా బాలకృష్ణ గారు అయితే ఏకంగా హిందీలో తిట్టేశాడు, దివ్యవాణి గారు అయితే తెలుగులో తిట్టారు. నేను లైవ్లో ఉన్నా. అప్పుడు అనిపించింది నాకు, నిజంగా చంద్రబాబు నాయుడిని ఇంత దారుణంగా ఉంటాడా ఈ మనిషి, నాకు నచ్చకపోతే ప్రైమ్ మినిస్టర్ కుటుంబాన్ని కూడా రోడ్డు మీద లాసి బూతులు తిట్టిస్తాడా అనిపించింది. లైవ్లో చూసాను నేను ఆ రోజు. సో ఇలా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే, పొద్దున్న నేను ఒక మాట అంటారు, సాయంత్రం టీవీలో డిబేట్ జరుగుద్ది దాని గురించి, నెక్స్ట్ డే మార్నింగ్ పేపర్లో వస్తాయి. ఇలా కుటుంబాలని, కుటుంబాల యొక్క you know వ్యక్తిగత అంశాన్ని రోడ్డు మీదకి తెలిసేసి ఆ కుటుంబాలు రాజకీయం చేయకుండా కుటుంబంలో కుమిలి కుమిలే చర్చ ఎలా చేస్తాడు చంద్రబాబు నాయుడు? మరి ఇన్ని చర్చలు జరిగాయి కదా, చంద్రబాబు నాయుడు రామారావును వెన్నుపోటు పొడిచి పార్టీ లాగిన దాని మీద ఎందుకు చర్చ పెట్టరు ఈ టీవీ ఛానల్స్? నందమూరి కుటుంబాన్ని కరివేపాకుల వాడి పక్కన పడదొబ్బిన దాని మీద టీవీ ఛానల్స్ ఎందుకు డిబేట్స్ పెట్టవు? చంద్రబాబు నాయుడు పార్టీని రామారావు గారి దగ్గర నుంచి పోటు పొడిచి లాక్కున్న దగ్గర నుంచి ఈ రోజుకి సింగిల్గా పోటీ చేయకుండా ఎవరు అవసరానికి వస్తే, ఎవరు అక్కరకు వస్తే వాళ్ళతో పొత్తు పెట్టుకుని ఎన్నికలే చేస్తాడు ఇతను. సొంతగా పోటీ చేసి గెలిచి దమ్ము లేని వ్యక్తి ఇతను. దాని మీద ఈ పచ్చ ఛానల్స్ డిబేట్స్ ఎందుకు పెట్టవు?
చంద్రబాబు నాయుడు గారు సొంతగా తన కాళ్ళ మీద తను నిలబడి గెలిచిన ఎన్నిక ఒకటంటూ ఒకటి ఉందా? తొంభై ఐదులో రామారావు గారిని గద్దె దింపిన దగ్గర నుంచి, రామారావు గారి దగ్గర నుంచి పార్టీని లాక్కున్న దగ్గర నుంచి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, అంతకుముందు చిరంజీవి గారి కుటుంబాన్ని ఇంత నీ ఇంత ఇంత దయనీయంగా చూపించే పరిస్థితి చేస్తున్నారు కదా మీరు టీవీలో. మరి రామారావు గారి పార్టీ, రామారావు గారి దగ్గర నుంచి పార్టీని అంత ఘోరంగా లాక్కున్నప్పుడు మీకు బాధ అనిపించలేదు? అది కుటుంబం కదా రామారావు గారిది, రామారావు గారిది కుటుంబం కదా, అదెందుకు చూపించారు మీరు? రామారావు గారి మనోవేదన ఎందుకు చూపించే ప్రయత్నం చేయరు? రామారావు గారు ఎంత మనోవేదనతో కుళ్ళి కుళ్ళి చచ్చిపోయారు కదా ఈ నీచుడు చేసిన పనికి, అది ఎందుకు చూపించే ప్రయత్నం చేయరు వీళ్ళు? నిజంగా నాకు అర్థం కాని అంశము. టు బి హానెస్ట్, పవన్ కళ్యాణ్ గారితో ఇంతలా తిట్టించుకున్నాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. సాక్షాత్ పవన్ కళ్యాణ్, లోకేష్ నువ్వు మా మా తల్లిని దూషించావు, మా తల్లిని తిట్టించావు అన్నాడు. అలాంటి వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. చూడండి, గతి లేక గత్యంతరం లేక పెట్టుకుని నడుస్తున్నాడు, అది వేరే ఆస్పెక్ట్. కానీ సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారి నోట్లోంచి వచ్చింది కదా ఈ ఎల్లో మీడియా ఎంత దారుణంగా మీడియాని అడ్డం పెట్టుకుని, ఈ టీడీపీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ టీవీని పేపర్ని అడ్డం పెట్టుకుని అవతల వాళ్ళ కుటుంబాలని ఎలా రోడ్డు మీదకి లాగుతారు. పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్ రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల ర్యాలీల్లో చెప్పారు ఆయన, మీటింగ్స్లో చెప్పారు ఆయన. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా చెప్తుంది కాదు వీళ్ళ బుద్ధి గురించి, వీళ్ళ వంకర బుద్ధి గురించి, వీళ్ళ క్రూరమైన నీచ బుద్ధి గురించి. రెండు వేల పంతొమ్మిదిలోనే షర్మిల గారు కూడా బయటకు వచ్చి అన్నారు కదా, ఈ ఐటీడీపీ అనే ఒక గ్యాంగ్ ఎలా చేస్తుందనేది. సో చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన విద్య ఒకటే, రాజకీయంగా సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్తో రాజకీయంగా రాజకీయమైన అంశాలతో రాజకీయం చేయలేడు. అవతలోళ్ళని వ్యక్తిగతంగా వ్యక్తిత్వాన్ని హననం చేయాలి నంబర్ వన్, కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగాల నెంబర్ టూ. లేచిన దగ్గర నుంచి పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ వరకు ఈయన ఏం చేస్తాడో చెప్పడు, కానీ అవతల వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగి రాజకీయం చేస్తాడు తప్ప ఇతను. కానీ ఇతను రామారావు గారి పార్టీని, రామారావు గారి ఒక ఆశయంతో పెట్టుకున్న పార్టీని లాక్కొని రాజకీయాన్ని వ్యాపారంగా మార్చింది మాత్రం, రాజకీయాన్ని కొన్ని కుటుంబాలు కొన్ని జిల్లాల్లో కొన్ని కుటుంబాలకు అంకితం చేసిన దాని గురించి మాత్రం ఈ so called media, so called media అనే ముసుగులో ఉన్న చంద్రబాబు గురించి మురి మురిగే కుక్కలు మాత్రం పొర్రపాటును కూడా చెప్పవు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాన్ని ఒక మార్కెట్ కమాడిటీగా మార్చిన ఘనుడు చంద్రబాబు నాయుడు. అంతకుముందు రాజకీయాల్లో చదువుకున్న వాళ్ళు వచ్చేవాళ్ళు, స్టూడెంట్ లీడర్స్ వచ్చేవాళ్ళు. ఈ చంద్రబాబు నాయుడు గారు వ్యాపారవేత్తల్ని, రౌడీ ముఖల్ని రాజకీయాల్లో తీసుకురావడం మొదలుపెట్టాడు. చంద్రబాబు నాయుడు గారి పార్టీలు ఇప్పటికీ చూడండి, ఏదో వాడు బలమైన రాజకీయంగా అక్రమంగా సంపాదించిన డబ్బుతోనే ఉండి ఉంటాడు, లేకపోతే రౌడీ బ్యాక్గ్రౌండ్ వాడు ఉండి ఉంటాడు. ఇది రెండు కాదనుకుంటే టీడీపీకి ఎప్పటి నుంచో అనాది కాలంగా సపోర్ట్ చేస్తున్న కొన్ని కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు తప్ప కొత్త నాయకత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా చే డెవలప్ చేశారా?
అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది కొత్త కుటుంబాలని, కొత్త వ్యక్తుల్ని రాజకీయాల్లో పరిచయం చేశాడు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాలు రామారావు గారి దగ్గర నుంచి వెన్నుపోటు పొడిచి పార్టీ లాక్కున్న చంద్రబాబు నాయుడు పట్టుమని ఐదుగురు కొత్త లీడర్లను తయారు చేశాడు ఆయన. ఏ జిల్లాలో అన్నా, రాష్ట్రం మొత్తం, ఉమ్మడి రాష్ట్రంలో కూడా. అంతకుముందు రామారావు గారు సీట్లు ఇచ్చి ప్రమోట్ చేసిన వాళ్ళు కాకుండా కొత్తగా ఈయన ఎవరినన్నా ప్రమోట్ చేశాడా? ఇద్దరు వలస పక్షుల్ని కానీ, లేకపోతే అక్రమంగా అక్రమ వ్యాపారాలు చేసి డబ్బు సంపాదించిన వాళ్ళని కానీ, లేకపోతే కుటుంబ రాజకీయాలు తప్ప రాజకీయాల్ని ఇలా నీచమైన స్టేజ్కి దిగజార్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇలాంటి వ్యక్తి గురించి మీడియాలో ఎప్పుడూ చూపించే ప్రయత్నం చేయరు. అవతలోళ్ళ గురించి మాత్రం చంద్రబాబు పొద్దున్నే ఒక మాట మాట్లాడితే సాయంత్రానికి అది ప్రైమ్ టైంలో డిబేట్ పెట్టేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళ పేపర్లో వచ్చేస్తుంది. అలా సీరియల్ సీరియల్గా వేసుకుంటూ అవతల క్యారెక్టర్ని మాత్రం చంపుకుంటా రాజకీయం చేసుకుంటూ వెళ్ళే వ్యక్తి చంద్రబాబు నాయుడు. సో చంద్రబాబు నాయుడిని మించిన క్రూరమైన, రాజకీయంగా క్రూరమైన మనిషిని మనం ప్రపంచంలో ఎక్కడ చూడ, ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీని కూడా చూడలేం. Prime Minister Narendra Modi at least పాలసీల మీద క్రిటిసైజ్ చేసుకుంటూ వెళ్తాడు, కరప్షన్ మీద క్రిటిసైజ్ చేసుకుంటూ వెళ్తాడు. కానీ వ్యక్తిగతంగా నరేంద్ర మోదీ ఎవరిని క్రిటిసైజ్ చేసినా నేను ఇప్పటివరకు వెళ్ళా. Though I personally don't like B J P and Modi, but వ్యక్తిగతంగా ఆయన ఎప్పుడు టార్గెట్ చేయాలి. పాలసీల పరంగా అబద్ధాలు మాట్లాడతాడు, అబద్ధాలను నిజాలు చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ వ్యక్తిగతంగా నరేంద్ర మోదీ ఇప్పుడు వరకు వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేసినట్టయితే చూడాల, ఈ ఈ టీడీపీ చంద్రబాబు నాయుడు చేస్తున్నట్టు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా విషయాలు, నిజమైన విషయాలు తెలియకుండా ఈ సోకాల్డ్ ఎల్లో మీడియా ఒక సప్రెస్ చేసుకుంటా చంద్రబాబు నాయుడు నిజ స్వరూపాన్ని బయటకు చూపకుండా చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చాలా అద్భుతంగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రామారావు గారి గురించి, రామారావు గారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్న దగ్గర నుంచి ఇప్పటికీ ఒక్క కొత్త నాయకుడిని ఒక్కడిని ఒక్కడిని తయారు చేయాల, కుటుంబాల్లో నుంచే తీసుకొస్తారు తప్ప, ఆ రాజకీయ కుటుంబాల్లో నుంచి అన్న రావాలి, లేకపోతే వ్యాపారం నుంచి వచ్చినోడు డబ్బున్నోడు రావాలి తప్ప రాజకీయ విలువలతో కూడుకున్న నాయకత్వాన్ని అసలు తయారు చేయడు చంద్రబాబు నాయుడు. రా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో విలువలు ఉండకూడదు, నీచమైన వాళ్ళందరూ రాజకీయాల్లో ఉండాలా, అది అక్రమంగా డబ్బు సంపాదించిన వాళ్ళన్నా ఉండాలి, లేకపోతే వారసత్వ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అయి ఉండాలి తప్ప కొత్త నాయకత్వాన్ని చదువుకున్న వాళ్ళని ప్రమోట్ చేసే నైజం చంద్రబాబు నాయుడు గారిలో ఏ కోశనా లేదు. ఉంటే వాళ్ళు ఈయన మాట వినరు కదా విలువలు ఉన్నోళ్ళు అయితే. విలువ అనేది చంద్రబాబు నంది అంటే నంది, పంది అంటే పంది అనే బ్యాచ్ చంద్రబాబు నాయుడుకి అవసరం రాజకీయాల్లో. సో ఈ రకంగా చంద్రబాబు నాయుడు చాలా క్రూరమైన రాజకీయాలు చేస్తాడు, చాలా కుటిలమైన రాజకీయాలు చేస్తాడు, అవతల వాళ్ళని మానసికంగా చంపేసే రాజకీయాలు చేస్తాడు తప్ప పాలసీ పరంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడూ రాజకీయాలు చేయడు. ప్రైమ్ మినిస్టర్ కుటుంబాన్ని రోడ్డుకు లాగిన వ్యక్తి తను. పవన్ కళ్యాణ్ గారు ఒక లెక్క కాదు, జగన్మోహన్ రెడ్డి గారు లెక్క కాదు ఇతనికి. ఎవరి సాక్షాత్తు పిల్లనిచ్చిన మామనే రోడ్డుకి ఇడిచిన వ్యక్తి ఇతను, లక్ష్మీపార్వతి గారిని అడ్డం పెట్టుకొని. ఇంక ఈయనకి ఈయన విలువల గురించి మాట్లాడితే ఎవడినాలా? బుద్ధి బుర్ర లేనోళ్ళు, ఆ కులతత్వంతో నిండిపోయిన ఆ మనుషులు తప్ప, సగం సగం జ్ఞానం ఉన్నోళ్ళు తప్ప, సొంత పిల్లనిచ్చిన మామని రోడ్డుకి ఇడిచాడు లక్ష్మీపార్వతి గారిని అడ్డం పెట్టుకుని. అలాంటి అలాంటి నీచమైన మనిషి చంద్రబాబు నాయుడు. Thank you.